హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ ఏడు కొండల వాడికి నేను తలుస్తూనే ఉంటాను. ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటామండి. అలాగే మార్నింగ్ మార్నింగ్ ఇవాళ రోడ్డుకి వెళ్ళాను, కొన్ని సామాన్లు తెచ్చాను, అవి చూడండి. గ్రీన్ టీ అండి ఇది, ఇదిగోండి ఇవి తీసుకొచ్చాను 2 ప్యాకెట్లు. అప్పుడప్పుడు గ్రీన్ టీ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదట, మా వారి కోసమని. ఇదిగోండి మధ్య మధ్యలో అంటే 1 వీక్కి 2 సార్లు 3 సార్లు అప్పుడప్పుడు మధ్యలో ఇస్తే ఆరోగ్యంకి మంచిదని తెలిసింది. అందుకు ఇది కూడా కాఫీ బాటిల్ ఉన్నాయి, టీ పొడి ఉంది, ఇది కూడా తీసుకున్నాం. ఓకేనండి. ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, ఉండండి అది పెట్టేస్తాను, తర్వాత వాటర్లో వేస్తాను. ఏంటంటే నేను ఇప్పుడు ఏం తీసుకొచ్చాను రోడ్డుకి వెళ్ళి అది చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఏమేమి వండానో అది చూడండి. అది చూసి మీరు మంచిగా మన వీడియో చూడండి. తర్వాత ఇంకోటండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గడిగడికి అడగకూడదని నేను అలాగ వెళ్ళిపోతుంటే తగ్గించేస్తున్నారు. నా బంగారాలందరూ కూడా లైక్లు ఇవ్వండి ఈ వీడియోకి మాత్రం. ఈ వీడియోకే కాదు అన్ని వీడియోలకి ఇవ్వండి. మనం ఇప్పుడు ఎక్కువ లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మంచి వంట, మీకు ఇష్టమైన వంట, తక్కువే కానీ మధ్యాహ్నం మట్టుకే, నైట్కి అనేది వేరేగా ఉంటుంది. వేరే వీడియో చేస్తే చేస్తాను, లేకపోతే లేదు, కానీ మధ్యాహ్నం మట్టుకే నేను చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మా బజార్ దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళి ఇగోండి సపోటా పళ్ళు తీసుకొచ్చాను. కేజీ 120 రూపాయలు అంట, అర కేజీ తెచ్చాను. 50 రూపాయలు తీసుకున్నాడులేండి అర కేజీ సపోటా పళ్ళు. బాగున్నాయి, ఒకటి తిన్నాను, చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయండి. మనకి ఏ ఫ్రూట్స్ ఏ ఏ టైంలో దొరికేటప్పుడు ఆ టైంలో తినాలండి, తింటే బాగుంటుంది. ఎప్పుడు దొరకవు కదా కొన్ని ఫ్రూట్స్, మామిడి పళ్ళు ఒకటి, సపోటా పళ్ళు ఒకటి. ఇదిగోండి టీతోని ఈవినింగ్ టీ తాగేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు ఉంటాయి, అవి కాక ఈ రస్కులు కూడాను కాఫీ టీ చేసుకునేటప్పుడు రస్కుల ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి స్వీట్ షాప్లోకి వెళ్ళి.
ఇంకా 2 మామిడికాయలు అండి. మామిడికాయలు 2 తీసుకున్నాను. మామిడికాయ కర్రీ బాగుంటుంది, పచ్చడి అయినా బాగుంటుంది, కర్రీ అయినా బాగుంటుంది. 2 మామిడికాయలు తీసుకున్నాను. ఇదిగోండి, 2 15 రూపాయలు తీసుకున్నాడు. స్వీటు కోవా, కాజు కోవా అర్ధపావు అండి, 150 రూపాయలు అర్ధపావు. కాజు స్వీటు యాప్లికి బేక్కి కావాలన్నది. నెక్స్ట్ దేవుడి మూలకి ఎప్పుడు బనానా ఉండాలి కదా. నాకు కూడా నైట్ ఏ టైం అప్పుడైనా తెలివి వస్తే బనానా తింటుంటానండి, ఇష్టం. ఇది ఎగస్ట్రా వేశారు బనానా ఫ్రూట్స్ అండి ఇవి. ఇదిగోండి ఇలాగ సపోటా, మామిడికాయలు, రసగుల్ ప్యాకెట్. ఇదిగోండి రసగుల్ ప్యాకెట్ ఇలాగ ఇవి తీసుకున్నాను. స్వీటు ఎక్కువ తిందండి, 2 రోజులకి బాక్స్ సరిపోతాయి. ఇవి ఇలా తీసుకున్నానండి. మా దగ్గరే కదా మార్కెట్, అక్కడికి వెళ్ళి రోడ్డు మీద అన్నీ కొనుక్కొని వచ్చాను. ఇదిగోరండి చూసారా, చికెన్ లాలీపాప్లు అండి, కొద్దిగా ఉన్నాయి. ఆయిల్ వేసుకొని ఇగో పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇది ఓన్లీ ఈ కళాయి చికెన్ ఫ్రైకి, చికెన్ లాలీపాప్లకు మాత్రమే వదులుకున్నానండి. ఇది తోమినే అదే తీరు వస్తుంది, ఎంత తోమినే, అందుకే దానికి అలాగే వదిలేసాను. ఆయిల్ వేసుకున్నాను, వేడెక్కిందండి. ఇదిగోండి కొద్దిగా కలిపాను, ఎందుకంటే నేను ఎక్కువ ఈ జొన్న పిండి అనేది, మొక్కజొన్న పిండి అని వేయనండి. ఎందుకంటే వేయనంటే అది పిల్లలకి మంచిది కాదు, పెద్దవాళ్ళకి మంచిది కాదు, పిల్లలకి మంచిది కాదండి. అందుకు నేను ఎక్కువ వేయను. ఇదిగోండి లాస్ట్లో కూడా నేను అది పెట్టను, వదిలేస్తాను, బాగోదు కదా. ఇదిగోండి ఏగుతున్నాయండి. ఇది మరి దీనికి పప్పుచారు అయినా ఏ ఒక్కటైనా రసమైనా చాలా బాగుంటాయండి తింటే. ఒకసారి ట్రై చేయండి. ఇది ఏగిన తర్వాత నేను చూపిస్తాను. దీనికి నేను కలర్ అవి వేయనండి, కలర్ యాడ్ చేస్తారు చాలామంది, కలర్ మాత్రం నేను యాడ్ చేయనండి.
ఇదిగోండి చూడండి, నేను ఆల్రెడీ రైస్ చేసానండి. రైసు ఇదిగోండి, ఇటువైపు రసం కూడా అయిపోయింది, రసం కూడా చేసానండి. ఇది కూడా చూపిస్తాను. ఈరోజు మా వంట, ఈరోజు ఏంటంటే నేను చేసే వంట, ఏ రోజు నేనేం చేస్తానో అనేది మీరు చూడండి. ఎందుకంటే నేను ఈరోజు రైసు, నెక్స్ట్ రైస్ టేబుల్ మీద పెట్టేశాను, ఈ రసం చేశాను. ఇప్పుడు కొద్దిగా మన దగ్గర ఒక 6-7 పీసులు చికెన్ లాలీపాప్లు ఉన్నాయి. ఈ లాలీపాపుల్ని మనము ఈ ఫ్రై అంటే ఇలాగ అడ్జస్ట్ అవుతాం అన్నమాట. ఓ ఉంది కదా అనేసి వండేసుకొని ఖాళీగా తినేసి అలాగా చెయ్యను. ఏదైనా రైస్తో తిన్నట్టుగా లేకపోతే టిఫిన్తో తిన్నట్టుగా అడ్జస్ట్ చేస్తానన్నమాట. ఇదిగోండి, ఇవి మధ్యాహ్నంకి మాత్రమేనండి, నైట్కి కాదు మళ్ళీను. మధ్యాహ్నం మా యాప్లకి వచ్చేటప్పుడు ఈవినింగ్ తింటుంది, ఈవినింగ్ కాదులేండి, ఇవాళ ఇది కదా ఇప్పుడు ఒంటిపూట స్కూళ్ళు కాబట్టి తనకి ఒక 2 వదిలేసి మా వారికి ఒకటి నాకు ఒకటి. దాని మీద మనకి టమాటా పచ్చడి ఉంటుంది, పెరుగు ఉంటుంది. తర్వాత ఏంటంటే వడియాలు ఉన్నాయండి, వడియాలు కూడా వేపుతాను. అప్పడాలంటే లేవు కానీ వడియాలు ఉన్నాయి, వడియాలు కూడా వేపుతాను. ఒట్టి ఇవే కావండి, ఒక దాని మీద ఒక 2-3 ఉంటాయి ఐటమ్స్లు. పెరుగు, తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఎండ కదండి, ఎండాకాలం కొంచెం పెరుగు కూడా ఉండాలి. పెరుగు ఇవి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే వడియాలు, అప్పడాలు అయిపోయేవి వడియాలు. నెక్స్ట్ ఇంకా ఏంటంటే అది పట్టేసింది చూడండి, నేను వచ్చింది చూడండి. మనం ఎక్కువ ఐలో పెట్టకూడదండి, ఐలో పెట్టేస్తే ఇది అయిపోతుంది. నేను ఇది ఒక 2 గంటలు అండి నేను కలిపేసుకుని వదులుకున్నాను, కొద్దిగా తీసుకున్నానండి. మనం డబ్బులు ఎంత ఉంటే మన దగ్గర అంత మనం తీసుకోవాలి, దానికి బట్టి మనం అడ్జస్ట్ అయిపోతే మంచిదండి. నా ఉద్దేశం, ఎవరి ఉద్దేశం నాకెందుకో తెలియదు, నా ఉద్దేశం అండి. ఇవి మాకు మధ్యాహ్నంకి ఇలా సరిపోతాయి. నైట్కి అనేది ఏదో ఒకటి చేసుకుంటామండి. వడియాలు వేపుకుంటాం ఇవి. నెక్స్ట్ పెరుగు, రసము కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి రసం కూడా చూపిస్తాను. రసం కూడా ఇప్పుడే అయ్యిందండి, ఇప్పుడే చేశాను, వేడిగా ఉంటుంది. రైస్ ఒక పక్క, రసం ఒక పక్క. ముందు కాఫీ, టీయా అయిపోయిన తర్వాత పాలు టీయా చూశారు కదా మీరు. ఇదిగోండి ఇలాగా చూసారా, రసం కూడా చేస్తాను, వేడిగా పొగలు వస్తున్నాయండి, ఇప్పుడే చేశాను. ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు వేసి రసం చేశానండి. చాలా బాగుంటుందండి రసంతో. చక్కగా వేడి రసం, వేడి వేడి లాలీపాపులు తింటే సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి రసం.
మూత పెట్టేసుకుంటాను, వేడిగా ఉండాలి కదా. ఎంత ఎండాకాలమైనా మా ఇంట్లో ఏ ఒక్కటైనా ఏడు వస్తువులే ఉండాలండి. ఇదిగోండి లాలీపాపులు చూసారు ఎంత బాగా ఎగుతున్నాయి. కొంచెం ఐలో కాక సిమ్మీలో కాక పెట్టుకోవాలి. చూడండి ఏగిపోయేవి. మనం ఇది కట్టేద్దాం. పొయ్యి కట్టేసాను. నేను కోటింగ్ ఎక్కువ వేయనండి మొక్కజొన్న పిండి. తీద్దాం. కొద్దిగా ఆయిల్ మనకి ఇదైపోవాలి. ఆయిల్ ఇవేనండి, ఇవే కొద్దిగా. ఇదిగోండి చూసారా, ఉండండి ఇటు తీసుకొస్తాను మీకు. ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా, చూసారు కదా, తక్కువే ఏమనుకోకండి. మరి మధ్యాహ్నం వరకేని ఇవి, నైట్కి అనేది వేరేగా ఉంటుంది అనుకోండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. మరి ఇంకొక 3 వీడియోలు ఉన్నాయి, ఇంకా 3 వీడియోలు ఉన్నాయి, పాత వీడియోలు 3 ఉన్నాయి. 8 అన్నాను కదా అయిపోయాయి, ఇంకా 3 వీడియోలు ఉన్నాయి. ఆ 3 వీడియోలు అయిపోయిన తర్వాత ఇది అంతవరకు ఇది ఇలాగ వెళ్తుంటుంది అనమాట. ఇది ఈ వీడియో అయిపోయాక ఇంకొక 3 వీడియోలు ఉంటాయి. వీడియోలు అయిపోయాక నేను సెట్ చేస్తానండి. సెట్ ఏం లేదు, నా ఇంట్లో అన్నీ ఉన్నాయి, కొనవలసిన పని లేదు. స్టీల్ డబ్బాలలో ఉన్నాయి, మా కోడలు తెచ్చినవి, మా ఇంట్లోని బోల్డ్ ఉన్నాయి, దానికి ఏం లేదు. అలాగే గ్రీన్ టీ అట ఆరోగ్యానికి మంచిదట, అప్పుడప్పుడు మీరు తాగండి.
డబ్బాలు వేసుకుంటాను, సర్వే చేసుకుంటాను లోపలికి వెళ్ళి, హాల్లోకి వెళ్ళి. మరి మనకు మంచి వీడియోతోని మళ్ళీ వస్తాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్. ఓకేనండి, బాయ్.